Hello all, welcome to my channel. ఇంతకుముందు క్లాస్లో మనం భారతదేశంలో యూరోపియన్ల ప్రస్థానంకి సంబంధించినటువంటి కాలక్రమ పట్టికను చూసాం కదండి. ఈ క్లాస్లో జాతీయోద్యమము దానికి సంబంధించినటువంటి కాలక్రమ పట్టికని చూద్దాం. ఓకేనా? మీకు వీడియో మొత్తం చూసాక మీకు కనుక ఈ క్లాస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సజెషన్స్ని, ఒపీనియన్స్ని అండ్ మీకు ఇంకేదైనా టాపిక్ అనేది క్లాస్ కావాలా అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ చాలామంది వీడియోస్ చూసి లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అది నాకు కాస్త ఎంకరేజింగ్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి జాతీయోద్యమము దాని యొక్క కాలక్రమ పట్టికను చూద్దాము. ఇందులో ఫస్ట్ వన్ 1915. ఈ 1915వ సంవత్సరంలో దక్షిణాఫ్రికా నుంచి భారతదేశానికి మహాత్మా గాంధీ రావడం జరిగింది. ఏ సంవత్సరంలో అండి? 1915వ సంవత్సరంలో దక్షిణాఫ్రికా నుంచి మహాత్మా గాంధీ గారు భారతదేశానికి వచ్చేసారు. నెక్స్ట్ 1917వ సంవత్సరం. మరి 1917వ సంవత్సరంలో ఏం జరిగిందంటే చంపారన్ ఆందోళన చేపట్టడం జరిగింది. ఏ సంవత్సరంలో అండి? 1917వ సంవత్సరంలో చంపారన్ ఆందోళన. నెక్స్ట్ 1918లో ఈ సంవత్సరంలో ఖేదా, ఈ ఖేదా ఎక్కడండి? గుజరాత్ రాష్ట్రంలో ఖేదాలో రైతు ఉద్యమము మరియు అదేవిధంగా అహ్మదాబాదులో శ్రామికోద్యమం అనేది జరిగింది. ఏ సంవత్సరంలో? 1918వ సంవత్సరంలో ఖేదాలో రైతు ఉద్యమము అండ్ దాంతోపాటు అహ్మదాబాదులో శ్రామికోద్యమం అనేది జరిగింది. నెక్స్ట్ 1919వ సంవత్సరం. ఈ సంవత్సరంలో రౌలత్ సత్యాగ్రహం. ఏ సత్యాగ్రహం అండి? రౌలత్ సత్యాగ్రహం జరిగింది. అయితే ఈ 1919 మార్చ్ ఏప్రిల్లో ఈ రౌలత్ సత్యాగ్రహం అనేది జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అదే 1919వ సంవత్సరంలో జలియన్ వాలాబాగ్ హత్యాకాండ జరిగింది. మనందరికీ తెలుసు కదండి, చాలా దారుణమైనటువంటి హత్యాకాండ ఏంటి? జలియన్ వాలాబాగ్ హత్యాకాండ. మరి ఇది 1919లో ఏప్రిల్లో జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 1921లో సహాయ నిరాకరణ మరియు ఖిలాఫత్ ఉద్యమాలు జరిగాయి. ఏ ఉద్యమాలండి? సహాయ నిరాకరణ ఉద్యమము అండ్ అదేవిధంగా ఖిలాఫత్ ఉద్యమం కూడా 1921లో జరిగాయి. నెక్స్ట్ 1928వ సంవత్సరంలో బార్డోలీలో రైతు ఉద్యమం జరిగింది. ఏ సంవత్సరం అండి? 1928వ సంవత్సరంలో. ఏ రైతు ఉద్యమం? బార్డోలీలో రైతు ఉద్యమం. అయితే ఎగ్జాక్ట్లీ ఇది 1928 కదా, ఇంతకుముందు మనం చెప్పుకున్నాము 10 సంవత్సరాల క్రితం అంటే 1918లో కూడా ఖేదాలో, ఖేదా ఎక్కడుంది? గుజరాత్లో. సో ఖేదాలో రైతు ఉద్యమం అనేది జరగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 1929లో లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో పూర్ణ స్వరాజ్ లక్ష్యంగా నిర్ణయం. ఓకేనా? ఏ సంవత్సరం? 1929వ సంవత్సరంలో లాహోర్ కాంగ్రెస్, అది కూడా 1929 డిసెంబర్లో లాహోర్ కాంగ్రెస్ సమావేశంలో పూర్ణ స్వరాజ్ లక్ష్యంగా నిర్ణయించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 1930వ సంవత్సరంలో దండి సత్యాగ్రహం. దండి సత్యాగ్రహం ఏ ఇయర్ అంటే 1930. మరి 1930లో మార్చ్ ఏప్రిల్ నెలలో దండి సత్యాగ్రహం అనేది జరిగింది. మరి రౌలత్ సత్యాగ్రహం ఏ ఇయర్ అండి? 1919లో. నెక్స్ట్ 1931 గాంధీ ఇర్విన్ ఒప్పందం. ఎప్పుడు? 1931 మార్చిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ 1931లోనే రెండవ రౌండ్ టేబుల్ సమావేశం డిసెంబర్లో జరిగింది. ఎన్నో సమావేశం అండి? రెండవ రౌండ్ టేబుల్ సమావేశం 1931 డిసెంబర్లో. అండ్ అదేవిధంగా 1931వ సంవత్సరం మార్చిలో గాంధీ ఇర్విన్ ఒప్పందం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి 1935లో భారత ప్రభుత్వ చట్టమునే ప్రాతినిధ్య ప్రభుత్వ ఏర్పాటుకు వాగ్దానం చేశారు. ఏంటి? 1935వ సంవత్సరంలో భారత ప్రభుత్వ చట్టముచే ప్రాతినిధ్య ప్రభుత్వం యొక్క ఏర్పాటుకు వాగ్దానం. నెక్స్ట్ వచ్చేసి 1939వ సంవత్సరంలో కాంగ్రెస్ మంత్రుల రాజీనామా. ఏ మంత్రులండి? కాంగ్రెస్ మంత్రుల యొక్క రాజీనామా ఏ సంవత్సరం? 1939వ సంవత్సరం. నెక్స్ట్ వచ్చేసి 1942వ సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమం యొక్క ప్రారంభం. క్విట్ ఇండియా ఉద్యమం ఏ సంవత్సరం ప్రారంభించబడింది? 1942వ సంవత్సరంలో. మరి 1942లో మరి ఏ నెలలో అంటే ఆగస్ట్ నెలలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ప్రారంభించింది. నెక్స్ట్ 1946 మతహింసను ఆపడానికి మహాత్మా గాంధీచే నోకలి మరియు ఇతర ఘర్షణలు జరిగిన ప్రదేశాల సందర్శన. ఏ సంవత్సరం అండి? 1946లో మతహింసను ఆపడానికి మహాత్మా గాంధీచే నోకలి మరియు ఇతర ఘర్షణలు జరిగినటువంటి ప్రదేశాల యొక్క సందర్శన చేశారు. నెక్స్ట్ 1947 ఆగస్టు 14, 15. 1947 ఆగస్టు 14 పాకిస్తాన్ ఏర్పాటు. అండ్ అదేవిధంగా 1947 ఆగస్టు 15న భారతదేశం స్వాతంత్రం పొందడం. ఓకేనా? నెక్స్ట్ వాటితో పాటు మత సామరస్య పునరుద్ధరణకు తూర్పు బెంగాల్లోని నోకలీకి మహాత్మా గాంధీ యొక్క పయనం కూడా 1947లోనే జరిగింది. ఓకేనా? ఇవి వచ్చేసి జాతీయోద్యమము దానికి సంబంధించినటువంటి కాలక్రమ పట్టిక. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క సజెషన్స్ని, ఒపీనియన్స్ని నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.